గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మల్లారెడ్డి తెలంగాణ పాలిటిక్స్ లో ఈ పేరు అందరికీ సుపరిచితం. 7 పదుల వయసులో మల్లారెడ్డి మాట్లాడే మాటలు, ప్రత్యర్థులపై విసిరే రాజకీయ తూటాలు డిఫరెంట్ గా ఉంటాయి. ప్రజలతో కూడా చలాకీగా వ్యవహరిస్తారు. ఇక సభలు, సమావేశాల్లో కీలక నేతల కంటే ఆయనే అట్రాక్షన్ అన్నట్లుగా మాట్లాడతారు. ఇక ఆ సంఘటనలు నెట్టింట వైరల్ అవుతుంటాయి. ఇక ఎన్నికల సమయంలో ఆయన తీరు మామూలుగా ఉండదు. చిత్ర విచిత్రాలతో ఓటర్లను ఆకట్టుకుంటారు. తాజాగా మేడ్చల్ నాగారం మున్సిపాలిటీలో ఎమ్మెల్యే మల్లారెడ్డి ప్రచారం నిర్వహించారు. ఓ రైతు పశువుల పాక వద్దకు వెళ్లిన మల్లారెడ్డి బర్రెకు గడ్డి పెడుతూ నేనే మల్లన్నను, మీకు ఇంతకు ముందు సేవ చేశాను అంటూ పాత రోజులు గుర్తుకు తెచ్చుకున్నారు. బర్రెల కొట్టంలోకి పోయి మల్లారెడ్డి గడ్డి పెట్టారు. కానీ బర్రెలు మాత్రం ఆ గడ్డి తినలేదు. పూలమ్మిన పాలమ్మిన అన్న మల్లారెడ్డి మాటలను నెటిజన్లు మరోసారి గుర్తు చేసుకున్నారు.